Welcome to T twenty four. మండల కేంద్రమైన నకరికల్లులో శ్రీ మద్విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయం పునఃప్రతిష్ఠ కార్యక్రమం తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు అనగా శనివారం ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషాలకు జరగనుందని ఆలయ కమిటీ వారు మరియు గ్రామస్తులు తెలిపారు. ఈ ప్రతిష్ఠ మహోత్సవం సందర్భంగా విగ్రహమూర్తులకు విశేషంగా పూజలు, అభిషేకాలు నిర్వహించనున్నారు. ప్రతిష్ఠ పూ ప్రతిష్ఠా మహోత్సవం అనంతరం భారీ అన్నదాన కార్యక్రమం జరగనుంది. ఈ కార్యక్రమంలో వేల మంది భక్తులు పాల్గొని ప్రతిష్ఠా మహోత్సవాన్ని జయప్రదం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వెంకట నరసయ్య, రుసుము సాంబయ్య, శివ హనుమంతు, సాంబయ్య, సుబ్బయ్య, నాగు తదితరులు పాల్గొన్నారు.
నిలబడి, నిలబడి. ప్రజలు ఆపాలి. ఎవరు అందరూ చెప్పాలి. జేసీబీ, జేసీబీ. పోలీసులు, పోలీసులు పక్క పంపించారు. హలో, హలో, గ్రామస్తులు జాగ్రత్తగా ఉండాలి. అటు పక్క పోవాలి, అందరూ పక్క పోవాలి, సమావేశం పక్క పోవాలి, ఆడవాళ్ళు పక్క పోండి. గోవిందా! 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 అయ్యా జాగ్రత్త, జాగ్రత్త, వస్తుంది ఇక్కడ. పక్క పోవాలి, పక్క పోవాలి. జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. గోవిందా! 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 ఒక్కడ స్లోగా ట్రైన్ ట్రైన్ చిన్నగా జరుగుతుంది. ఒక్క స్లో, చిన్నగా, చిన్నగా, ఒక్కరా, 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 ఒక్కరా. దించో, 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 దించో. ఆ! గోవిందా! గోవిందా! బాగా చలి పెట్టుకోవాలి, చలి పెట్టుకోవాలి. కాయలతో సరిగా పెట్టుకోవాలి, కాయలు సరిగా పెట్టుకోవాలి, జనం జాగ్రత్త పట్టుకోవాలి. గోవిందా! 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 గోవిందా!
గోవిందా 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 గోవిందా. బాబు భజంత్రి లేపండి. దయచేసి ధ్వజస్తంభం దగ్గర ఎవరు ఒక్కరు కూడా ఉండడానికి వీలేదు, దాత తప్ప. పూజ ఆరంభులు అందరూ యాగశాల దగ్గర పదండి అయ్యా. పూజ ఆరంభులు యాగశాల దగ్గరికి వెళ్ళాలి. పూజ ఆరంభులు అందరూ యాగశాల దగ్గరకు వెళ్ళాలి. పూజ ఆరంభులు యాగశాల దగ్గరకు వెళ్ళాలి. దయచేసి దేవాలయం లోపల ఎవరు ఉండకూడదండి. బయట రావాలి, బయటికి రావాలి త్వరగా. దేవాలయం లోపల ఎవరు ఆడవాళ్ళు, పిల్లలు, దంపతులు అందరూ బయటికి రండి. బాబు బయటికి రమ్మని చెబుతున్నా, దయచేసి అందరూ బయటికి రండి. ఏమో ఆడవాళ్ళు అందరూ బయటికి రండి, బయటికి రావాలి.
నకరికల్లు గ్రామంలో బ్రహ్మంగారి గుడి ధ్వజస్తంభం మరియు బ్రహ్మంగారి గుడి ప్రతిష్టా కార్యక్రమం.
మహాశైలారా, పల్నాడు జిల్లా నకిరికల్లు మండలం నకిరికల్లు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ గోవిందమాంబ సమేత శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క దేవాలయం ప్రతిష్ట ఏడు ఎనిమిది తొమ్మిది శ్రావణ పౌర్ణమి రోజున ప్రతిష్టా మహోత్సవము అంగరంగ వైభవపేతంగా ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషములకు స్వామివారి ఈ యొక్క నకిరికల్లు గ్రామ భక్తుల యొక్క పర్యవేక్షణలో దేదీప్యమానంగా ప్రతిష్టా మహోత్సవం జరిగింది. ఏది పవిత్రమైనటువంటి యొక్క స్థలము. డెబ్బై సంవత్సరాలకు పూర్వమే వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క భక్తులు స్వామివారి యొక్క ఆలయాన్ని నిర్మించుకున్నారు. ఆ యొక్క ఆలయము జీర్ణమైనటువంటి యొక్క సమయాన్ని గుర్తించి నకిరికల్లు గ్రామ భక్తవరేణ్యులందరూ కూడా స్వామివారి యొక్క దివ్య ఆలయాన్ని జీర్ణోద్ధరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఏడో తారీఖు అంకురార్పణ, ఎనిమిదో తారీఖు జలాదివాసం, ధాన్యాదివాసం, పుష్పాదివాసం, గ్రామోత్సవం, తొమ్మిదో తారీఖు ప్రతిష్టా మహోత్సవం, అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవపేతంగా జరిగింది. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథులు కూడా చాలా మంది ఇచ్చున్నారు. ఈ కార్యక్రమాన్ని మరి శివయ్య గారు, వెంకటనరసయ్య గారు, నాగేశ్వరరావు గారు, నరసింహారావు గారు, మరి తదితర పెద్ద అప్పారావు గారు, తదితర పెద్ద బ్రహ్మం గారు తదితరుల పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ప్రధాన ప్రత్యక్ష పర్యవేక్షణలో కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమం జయప్రదం చేసినటువంటి కార్యక్రమానికి, ఈ ప్రతిష్టా మహోత్సవానికి, అన్నదాన కార్యక్రమానికి ఈ యొక్క నకరికల్లు గ్రామ భక్తులంతా కూడా పూర్తిగా సహకరించి చేయూతనిచ్చారు. అట్టి వారందరికీ కూడా ఈ యొక్క దేవాలయం తరఫున కృతజ్ఞత అభినందన మందారమాలు జరుపు చేసుకుంటూ పరాత్పరుడైనటువంటి శ్రీ గోవిందమాంబా సమేత శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క కృపా కరుణా కటాక్ష వీక్షణలు అందరికీ ఉండ.